హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి KARNATAKA GOVT Telugu చూస్తున్నాము. భవిష్యత్తు నేతలము అనేటువంటి 17వ లెసన్ చూస్తున్నాము. క్రింది పదాలకు వ్యతిరేక పదాలు చూడండి. భూమి, ఆకాశము, సాహసం, ప్రమాదకరం, పెరుగుట, తరుగుట, స్వర్గం, నరకం, కీర్తి, అపకీర్తి. గేయంలోని ఖాళీలను నింపండి. భారత భూమిలో పుట్టాము, భారత నీరేము గ్రోలాము, పీల్చాము అందరము, భారతమ్మయే మాయమ్మ, అన్నదమ్ములే అందరము. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. భారతమాత బిడ్డలము దేశానికి ఏమవుతారు? భారతమాత బిడ్డలు దేశానికి భవిష్యత్తు నేతలు అవుతారు. భారతమాత బిడ్డలు ఒకరికొకరు ఏమవుతారు? భారతమాత బిడ్డలు ఒకరికొకరు అన్నదమ్ములు అవుతారు. భారతీయులు దేన్ని ఎగరేస్తారు? భారతీయులము కేతనమును ఎగరేస్తాము. కేతనమును ఎగరేస్తాము, జెండాని ఎగరేస్తాము. బిడ్డలు భారతదేశాన్ని ఏ విధంగా మార్చేస్తారు? బిడ్డలు భారతదేశాన్ని స్వర్గభూమిగా మార్చేస్తారు. భారతదేశాన్ని స్వర్గభూమిగా మార్చేస్తారు. క్రింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. బిడ్డలు, మనమందరము భారతమాత బిడ్డలము. నేతలు, పిల్లలు భవిష్యత్తు నేతలుగా అవుతారు. దేశము మనది భారతదేశం. భవిష్యత్తు, మంచి విద్యార్థులు భవిష్యత్తులో ఎన్నో విషయాలను సాధిస్తారు. విజయాలను అనుకోవచ్చు లేదా విషయాలను సాధిస్తారు. క్రింది పదాలను సరిచేసి రాయండి. ఇక్కడ విధాతలు, దేశము, భారతదేశము, నిర్మించు అనేటువంటి పదాలు అన్స్క్రాంబుల్గా ఇచ్చున్నారు. ఈ పండుగలు ఏ మతస్థులు ఆచరిస్తారో రాయండి. సంక్రాంతి హిందువుల పండుగ, రంజాను ఇస్లాముల పండుగ, క్రిస్మస్ క్రైస్తవుల పండుగ, దీపావళి హిందువుల పండుగ. ఇక్కడ జతపరచండి. భారత భాగ్య విధాతలము, అన్నదమ్ములే అందరము, అమ్మకు సేవలు చేస్తాము, స్వర్గభూమిగా మార్చేస్తాము.